ఒకటో తారీఖున ఏడు రెండు వేల ఎనభై నాలుగో తారీఖున కావలి రూరల్ పోలీస్ స్టేషన్ కావల సభ్యులకి ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందండి ఆ కంప్లైంట్ ఏంటంటే ఒక వ్యక్తి విజయవాడ నుంచి చెన్నైకి ఎనభై లక్షలు క్యాష్ పట్టి మధ్యలో బస్సు ఆగిన చోట కొంతమంది ఆ డబ్బుల్ని దొంగతనం చేశారని చెప్పి కంప్లైంట్ వచ్చింది వచ్చిందమ్మంటే అక్కడ కావలి రోజు ఇన్స్పెక్టర్ గారు కావలి డిఎస్పి గారు మరియు క్రైమ్ డిఎస్పి గారు కూడా ఇందులో అక్కడ అక్కడ విషయాలు పరీక్షించి లోకల్ ఫుటేజ్ సిసి ఫుటేజ్ తీసుకుని ఆయన చెప్పింది ఎంతవరకు నిజమని కనుక్కుని ఒక రెడ్ కలర్ కార్లో ఒక మనిషిలో ఈ బ్యాగ్ డబ్బుల సర్దికి తీసుకెళ్ళడం గుర్తించి వెంబడే వాళ్ళ వెనకాల ఎక్కడికి వెళ్తారని చెప్పి ట్రాక్ చేసుకొని వెళ్ళి వీ ఇడబుల్ పట్టుకొనొందంటండి ఇది ఏంటంటే చనకేశ్వర రెడ్డి ఆయన కాంట్రాక్ట్ ఇచ్చారు ఏంటంటే ఆయన మనీ డిస్టెట్ 2 లక్షల అరౌండ్స్ కన్స్ట్రక్షన్ కంపెనీకి లిక్విడిటీ ఛాలెంజ్ ఇస్తాలనీ చనక్ కంటే ప్రైవేట్ ట్రావెల్స్ ఫస్ట్ స్టార్ట్ చేస్తారు ఫస్ట్ స్టార్టింగ్ చేస్తారంటే ఫస్ట్ స్టార్టింగ్ లో ఫైన్స్ తో ఒక అకౌంట్ ఐట్రైన ఉన్నారు అన్నదానికి ఆయన డిస్టెట్ ఉంటే మధ్యలో దెబ్బతలు జరిగింది మాకు ఒక వ్యక్తి అర్నంత్ రెడ్డి గారిని ఒక ఖచ్చితంలో బతమించి పట్టుకోట్టి అక్కడున్న డబ్బులు సంచి తీసుకెళ్లిపోయారు అని చెప్పి కంప్లైంట్ చేశారు ఆ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని పరిశీలించిన తప్ప మాకు అర్థమైంది ఏంటంటే ఆ డెబ్బై ఐదు లక్ష డెబ్బై ఐదు లక్షలు ఒక మనిషి వెళ్ళిద్దరు కూడా ఒక హర్మాత్ రెడ్డి ఆ ఆయనకి ఫ్రెండ్స్ ఒక బ్యాంకుల్లో ఉంటారు ఒక అడతాల్లో ఉంటారు బాగా బెస్ట్ ఫ్రెండ్స్ ఇలా డబ్బులు వస్తున్నాయని తెలిసి ఇవి ఎలాగైనా సరే కొట్టేయాలి మన ఉద్దేశంలో తరుదేశంతో వాళ్ళు ప్లాన్ చేసుకుని ఎవరో దొంగతనం చేసినట్టుగా చెప్పి ఆ డబ్బుని కంటే తీసుకెళ్ళిపోయి ఆ ఒక వాళ్ళు ఒక కార్ కొనుక్కుని కారు ఆ కారు రిటర్న్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది సో టీమ్స్ అన్ని పెట్టడం జరిగింది టీమ్స్ కూడా క్యాచ్ చేసి ఈ టోటల్ అమౌంట్ మీకు సెవెంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ మొత్తం ఇంటాక్ట్ క్యాష్ అమౌంట్ కూడా డిటెక్ట్ చేయడం జరిగింది ఒకటి మదన పల్లెలో ఇంకోటి వచ్చేసి ఆ ఫైవ్ ల్యాక్స్ వచ్చేసి బెంగళూరు దగ్గర సో దీని దానిలో గుర్తులు వేసే అండ్ కావలి రూల్ ఇన్స్పెక్టర్ గారు అండ్ కావాలి అప్ఎస్పీ గారు అండ్ క్రైమ్ డిఎస్పీ గారు కూడా ఎంతో కృషి చేసి ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగిందండి సో వారందరికీ కూడా ఎస్పీ గారి తరఫున జిల్లా పోలీస్ పోలీస్ తరఫున కూడా ఖాతా చెప్తూ రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది